హనుమానంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖ పింగాక్షోమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః. హనుమంతుడు ఆయన ఎంతటివాడు, ఎంతటివాడైనా అవును, ఆయన గురించి అసాధ్య సాధక స్వామి అసాధ్యం తవ కిం వద రామదూత దయా సింధో మత్కార్యం సాధయ ప్రభో. అసాధ్య సాధకుడు ఆయన. అటువంటి ఆ ఆంజనేయ స్వామి ఏమివ్వగలడు? ఏమైనా ఇవ్వగలడు. బుద్ధి బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగిత అజోడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఆయన స్మరిస్తే చాలు, మనకి ఇవన్నీ కూడా సిద్ధిస్తుంటాయి. ఆ కారణంగా హనుమంతుణ్ణి చాలామంది పూజించారు, చాలా కార్యాలు సాధించుకున్నారు. ఆయన ఎంతటి వాడంటే ఇటు రుద్రుని యొక్క అంశ తనలో నిక్షిప్తం చేసుకున్నాడు, వాయువు యొక్క అంశ తనలో నిక్షిప్తం చేసుకున్నాడు, విష్ణువు యొక్క అంశ కూడా తనలో నిక్షిప్తం చేసుకున్నాడు. ఎలా, ఎందుకు? రుద్రవీర్య సముద్భవుడు అనేది ప్రసిద్ధమైనదే. అలాగే మనకు వాయువు ద్వారా ఫలరూపంలో అందింది కాబట్టి ఆయన వాయుపుత్రుడు, మారుతి అనే పేరుతో ప్రసిద్ధుడు కాబట్టి ఆ వాయువు యొక్క శక్తిని కూడా స్వీకరించాడు. బాగానే ఉంది. మరి విష్ణుమూర్తి యొక్క లేక రాముని యొక్క శక్తిని ఎలా స్వీకరించాడు అంటే, నా రుద్ర రుద్రమర్చయేత్, రుద్రుడు కానివాడు రుద్రుడిని పూజ చేయలేడు, అలాగే విష్ణువు కానివాడు విష్ణువుని పూజించలేడు. కాబట్టి ఆయన సాక్షాత్తు రాముని యొక్క అంశ తనలో నిక్షిప్తం చేసుకుంటే తప్ప రాముని పూజించలేడు. అంటే ఏమైపోయింది మనకు ఆ స్వరూపమే ఎలా కనిపిస్తుంది అంటే, పట్టాభిషేక సమయం అయిపోయిన తర్వాత, అందరికీ బహుమానాలు ఇవ్వడం అయిపోయిన తర్వాత రాముడు మనస హనుమంతునితో, హనుమంతునికి నేను ఏమీ బహుమానం ఇవ్వను అని అనుకున్నాడు, అన్నాడు కూడా. ఏమంటాడు ఆయన అంటే, ఎవరైతే ఉపకారం చేశారో వారికి ప్రత్యుపకారం చేయాలి అనేటువంటి భావన సరికాదు. ఎందుకని అంటే, యత్వయా ఉపకృతం కపే మమాంగే జీర్ణతాం యాతు యత్వయోపకృతం కపే.
నువ్వు చేసిన ఉపకారం ఏదైతే ఉందో అది నా శరీరంలోనే జీర్ణమైపోవుగాక. ఎందుకు అంటే నరహ ప్రత్యుపకారార్థి విపత్తిం అభికాంక్షతి. ప్రత్యుపకారం చేద్దామనే భావన పొందాడు అంటే ఉపకారం చేసిన వాని యొక్క ఆపదను కోరుతున్నట్లే అర్థం అంటాడు. ఎలా అవుతుంది అది అంటే, ఉదాహరణకి నాకు ఎవరో ఆర్థికంగా సహాయం చేశారు. అలా సహాయం చేసినప్పుడు నా స్థాయి ఇది, వారి స్థాయి ఇది అయితేనే వారు సహాయం చేయగలుగుతారు, చేశారు. నేను వారికి ప్రత్యుపకారం చేద్దాం అనుకుంటే పరిస్థితి ఏమిటి అంటే వారి స్థాయి ఇలా జరగాలి, నా స్థాయి ఇలా పెరగాలి, అప్పుడే నేను సహాయం చేయగలుగుతాను, అంతే కదా. కానీ మరి ఏం చేయాలి? అలా కోరకూడదు. అలాగే నేను హాస్పిటల్లో ఉండగా ఎవరో సహాయంగా సేవలు చేశారు, సపర్యలు చేశారు. వీరికి కూడా ఎప్పుడైనా సేవలు చేద్దాంలే అనుకుంటే వాళ్ళ హాస్పిటలైజేషన్ నేను కోరినట్లు అవుతుంది. అందుకని ఉపకారం చేసిన వాడికి ప్రత్యుపకారం చేద్దామని అనుకోకూడదు. మరి ఏం చేయాలి అంటే మనకు ఎవరైతే ఉపకారం చేశారో వారికి మేలు చేయమని భగవంతుణ్ణి ప్రార్థించాలి. ప్రార్థిస్తే ఆయన చేయగలిగిన ఉపకారం, ఆయన చేసే ఉపకారం వాళ్ళకి కావలసిన స్థాయిలో ఉంటుంది. కాబట్టి నేను దేవుణ్ణి ప్రార్థించాలే తప్ప నేనేదో మళ్ళీ ప్రత్యుపకారం చేయాలనుకోవడం మాత్రం సరైన విధానం కాదు అని ఆ రాముడు చాలా సూక్ష్మంగా చెప్పాడు. అయితే సీతాదేవి ఆయనకి ఏదో బహుమానం ఇద్దాం అనుకుంది. తన మెడలో ఉండేటువంటి ముత్యాల హారాన్ని చూపించింది రాముడికి. సరే నీ ఇష్టం అన్నాడు. ఈమె మెడలో వేసింది హనుమంతుడికి. వేస్తే దాన్ని మొత్తం ముక్కలు చేసి లోపల ఏముందో చూశాడు ఆయన. ఏమిటి అలా చేస్తున్నావు, మాకిచ్చినా మేము మెడలో వేసుకునేవాళ్ళం చక్కగాను అంటే, నేను రాముడు ఉన్నాడేమో దాంట్లో చూస్తున్నాను అన్నాడు. నీలో ఉన్నాడేమిటి అని ఆక్షేపించారు. అప్పుడు హృదయం చీల్చి చూపించాడు. అంటే అప్పుడు ఏమిటి అర్థమైంది అంటే ఆయనలో రుద్రాంశ ఉంది, వాయువంశ ఉంది, రాముడు కూడా లోపల ఉన్నాడు. కాబట్టి ఆయన ఆ మూడు రకాల శక్తులతోనూ కూడా కలిసి ఉన్నవాడు. అంతేకాదండి, ఆయన ఎంతటి వాడంటే మామూలుగా ఒక సినిమాలో ఒక హాస్యనటుడు ఓ చిన్న ప్రశ్న వేస్తాడు. కానీ నారదుడు ఆకాశం నుంచి ఎప్పుడు దిగి వచ్చినా నడిచి దిగి వస్తుంటాడు. హనుమంతుడు ఆకాశంలో ప్రయాణం చేసేటప్పుడు పడుక్కుని పెడతాడేమిటి అని ప్రశ్న. అందరూ దేవుళ్ళు ఒకలాగే ఉండాలి తప్ప ఒక ఆయన పడుక్కుని వెళ్ళి ఒక ఆయన నడిచి వచ్చి ఏమిటిది అని. ఆ ప్రశ్నకి సమాధానం వాళ్ళు ఏం చెప్పినా రామాయణంలో ఒక చక్కని సమాధానం ఉంది. ఏమిటది అంటే ఆ హనుమంతుడు ఎంతటి వాడంటే ఎవరినైతే ఏకాత్మ భావనతో ఉపాసన చేశాడో వారి శక్తిని తక్షణమే స్వీకరించగలవాడు.
గమనించండి, రామాయణంలోనే ఆ శ్లోకం ఉంది. ఏమంటారు అక్కడ అంటే, సుపర్ణమివ చాత్మానం మేనే స కపికుంజర. ఆ హనుమంతుడు తనను గరుత్మంతుడుగా భావన చేసేట. దాన్ని ఏకాత్మ భావన అంటారు. మామూలుగా కోత అయితే ఒక కొమ్మ మీద నుంచి ఒక కొమ్మ మీదకి దూకుతుంది అంతే తప్ప పక్షి ప్రయాణం చేసినట్టు చేయదు. కానీ ఈయన ఎలా ప్రయాణం చేశాడు? పక్షిలాగా ప్రయాణం చేశాడు. దానికి తగినటువంటి వర్ణనే మనకు సుందరకాండలో కనిపిస్తుంది. చక్కగా ఆయన ప్రయాణం చేస్తూ చేస్తూ మైనాకుడు అడ్డం వస్తే స్పృశించాడు. ఏదో సింహిక రాక్షసి, ఇంకో ఛాయాగ్రాహి, వాళ్ళందరినీ అలా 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 సవరించుకుంటూ ముందుకెళ్ళాడు పక్షిలాగా. అంతే తప్ప ఒక్కసారి ఎగిరి దూకేలేదు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతోంది అంటే, ఆయన ఏ స్వరూపాన్నైతే మనసుతో భావన చేసి ఏకాత్మగా భావన చేస్తాడో ఆ శక్తిని వెంటనే పొందగలుగుతాడు అనేటువంటి విషయం కూడా అర్థమవుతుంది. ఇది పరమాత్ముని యొక్క శక్తి. ఎందువలన అంటే పరమాత్మ అంతటా నిండి ఉన్నాడు కదండి. ఆ అంతటా నిండి ఉన్నటువంటి స్థితి వల్ల ఎవరిలోనైనా తాను ఉంటాడు కాబట్టి ఎవరి శక్తినైనా తాను స్వీకరించగలడు అనేది అక్కడ తాత్పర్యం. ఈలాంటి స్థితిలో ఆయన ఏం చేశాడు? సీతాశోక వినాశక, సీతాదేవి యొక్క శోకాన్ని నాశనం చేశాడు. ఆమె ప్రాణం తీసుకోబోతూ ఉంటే ప్రాణాల్ని కాపాడాడు. అంతేనండి. లక్ష్మణ ప్రాణదాతాచ, లక్ష్మణుడు యుద్ధంలో పడిపోతే ఆయనకి ప్రాణం పోశాడు. ఆ సంజీవిని పర్వతాన్ని తీసుకువచ్చి. అవును, సీతాశోక వినాశకుడు లక్ష్మణ ప్రాణదాత. మరి రామునికి, ఆయన రామునికి కూడా ప్రాణదాతేనండి. ఆ నాగబంధాలు వచ్చినప్పుడు వాటి నుంచి ఆయన్ని కాపాడాడు, బాగానే ఉంది. కానీ రాముడు సీతాదేవిని చూడమని పంపించినప్పుడు ఆ సీతాదేవిని చూసి వచ్చి అప్పుడు ఏం పలికాడు ఆయన? దృష్టా సీత, చూడబడింది సీత అని చెప్పాడు. ఎందుకు చెప్పాడండి అలాగా అంటే, అలా చెప్పకపోతే సీత అనేటప్పటికీ చూశాడంటాడో కనిపించలేదంటాడో అని ఆయన ఏ భావననైనా పొందవచ్చు, ఏ ప్రమాదానైనా పొందవచ్చు. అందుకని చూడబడింది సీత అని చెప్పాడు. అంటే రాముని యొక్క ప్రాణాలను కూడా కాపాడినాడు. అయితే రాముని యొక్క ప్రాణాలను కాపాడాడు అనేటువంటి భావన ఎందుకు వ్యక్తీకరించలేదు అంటే, ఆయన దగ్గర ఉండేటువంటి ప్రధానమైన లక్షణం వినయం అండి. ఎందుకంటే ఆ వినయం అనేటువంటిది పాత్రగా చేస్తుంది. వినయాతు యాతి పాత్రతాం, వినయం వలన పాత్రుడవుతాడనమాట. అందుకని ఆయన ఆ వినయం గలవాడు కాబట్టి రామునికి కూడా ఈయన ప్రాణదాత అని మనం ఆయనతో అంటే ఆయన అంగీకరించడనమాట. అందుకని మనం అంటలేదు. అందువలన ఆ హనుమంతుడు అనేటువంటి వాడు మొత్తం సుందరకాండలో ప్రధానమైన వ్యక్తి, రామగాథలో అతి ప్రధానమైన వ్యక్తి. ఎంతటి శక్తివంతుడంటే రాముణ్ణి తన భుజాల మీద ఎత్తుకుని తీసుకువెళ్ళి యుద్ధం చేయించినటువంటి వ్యక్తి. ఆయన ఒక భుజం మీద రాముడు, ఇంకో భుజం మీద లక్ష్మణుడు కూర్చోబెట్టుకుని యుద్ధం చేయించాడు. అంటే వాళ్ళందరికంటే కూడా శక్తివంతుడు. ఆ హనుమంతుడు సకల శక్తివంతుడు కాబట్టి, అందరికీ ఆనందాన్ని ఇచ్చేవాడు కాబట్టి, ప్రాణదాత కాబట్టి, భయాల్ని పోగొట్టేవాడు కాబట్టి, అసాధ్య కార్య సాధకుడు కాబట్టి ఆయన్ని అందరూ పూజిస్తూనే ఉంటారు, ధ్యానిస్తూనే ఉంటారు, దానివలన సత్ఫలితాలు పొందుతూనే ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో మనకు hanumadhvratham అనేటువంటిది ఒకటి. ఈ hanumadhvratham మార్గశిర శుద్ధ త్రయోదశి రోజున చేయాలి అని పరాశర సంహిత చెబుతోంది. ఈ హనుమద్వ్రతాన్ని హనుమత్ జయంతిగా కూడా కొంత ప్రాంతం వారు భావిస్తారు, కానీ ముఖ్యాంశం hanumadhvratham. ఈ వ్రతాన్ని ఎవరెవరు ఆచరించారు అంటే మొట్టమొదట శ్రీరామచంద్రుడే ఆచరించాడట. ఎందుకని అంటే హనుమంతునికి ఒక ముఖ్యమైనటువంటి లక్షణం ఉంది. ఏమిటది అంటే ఆయనలో ఉండేటువంటి శక్తిని మనం వ్యక్తీకరిస్తే తప్ప ఆయనకి గుర్తురాదు. చాలా చిన్నవాడిని అనుకుంటుంటాడు ఆయన. ఆ స్థితిలో ఇప్పుడు సీతాదేవిని వెతకాలి అంటే ఆయన శక్తి రావాలి కదా. శక్తి రావాలంటే ఏం చేయాలి? ఆయన పూజించాలి. కాబట్టి శ్రీరామచంద్రుడు లక్ష్మణస్వామితో కలిసి పూజించాడు. ఈ పూజ చేయడం ద్వారా ఏమైంది? ఆయన తనలోని శక్తిని గుర్తించడం జరిగింది. తద్వారా కార్యసాధన కోసం ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఏర్పడింది. అలాగే మనకు విభీషణుడు రాజ్యం చేస్తున్నటువంటి సందర్భంలో, అంటే రావణవధానంతరం, ఆయన కుమారుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన నీలుడు అంటారు. ఆయనకి చక్కగా ఆకాశంలో దేవలోకంలో ఉండేటువంటి కల్పద్రమము, అలాగే చింతామణి ఇవన్నీ కావాలనిపించింది. దానికోసం శుక్రాచార్యుని ప్రార్థించాడు. ఆయన పంచముఖ ఆంజనేయ స్వామికి సంబంధించిన మంత్రాన్ని ఉపదేశం చేసి ఆ వ్రతాన్ని ఆచరించమని చెప్పారు. చేశాడు. ఈ హనుమంతుని యొక్క శక్తితో ఆ నీలుడు దేవలోకం నుంచి ఆ కల్పవృక్షాదులన్నింటినీ కూడా పొందాడు. అలాగే ఈ hanumadhvrathaaన్ని ఆచరించిన వారిలో అతి ముఖ్యమైనటువంటి వాడు ధర్మరాజు. ఆయన అరణ్యాల పాలైనటువంటి సందర్భంలో ఆయన ఆ హనుమంతుని యొక్క వ్రతాన్ని ఆచరించి ఆయన అనుగ్రహంతో శక్తిని సంపాదించాడు. ఇంకా ఈ వ్రతాన్ని ఆచరించిన వారిలో చంద్రవంశపు రాజు అయినటువంటి సోమదత్తుడు ముఖ్యమైనవాడు. అతడు తన జ్ఞాతుల ద్వారా రాజ్యాన్ని కోల్పోయిన తర్వాత ఆ రాజ్యాన్ని తిరిగి పొందడం కోసం హనుమంతుణ్ణి ఆరాధించాడు, ఈ వ్రతాన్ని ఆచరించాడు. అలా ఆచరించి తన రాజ్యాన్ని తాను తిరిగి పొందాడు. మనం వీటన్నిటిలోనూ కూడా సామాన్య సూత్రాన్ని కనుక గమనించినట్లయితే రాముడు సీతను పొందాడు, రాజ్యం పొందాడు.
వ్రతాచరణ అనంతరం నీలుడు విజయాన్ని పొందాడు, కల్పవృక్షాదుల్ని పొందాడు. ధర్మరాజు వ్రతానంతరం రాజ్యాన్ని పొందాడు, సోమదత్తుడు రాజ్యాన్ని పొందాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఎవరైతే వృత్తి లేనివారుగా ఉన్నారో, ఉద్యోగం లేనివారుగా ఉన్నారో వారు ఉద్యోగ ప్రాప్తి కోసం ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే తత్క్షణం ఆ ఫలితాన్ని పొందుతారు అనే విషయం ఒకటి అర్థమవుతుంది. అంతకు మించి హనుమంతుడు బుద్ధి కుశలతనిస్తాడు, శరీర బలాన్ని ఇస్తాడు, యశస్సునిస్తాడు, అలాగే ధైర్యాన్ని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు. అందుకని ఆయన వాక్పటుత్వాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఆయన నవవ్యాకరణవేత్త, అంటే 9 వ్యాకరణాలు అధ్యయనం చేసినటువంటి వ్యక్తి. ఈ కారణంగా రాముడు కూడా అంటాడు, ఈయన వ్యాకరణాన్ని బహుధాశ్రుతం, అంటే పలు రకాలుగా, అంటే వేరువేరు వ్యాకరణాలని నేర్చుకుని ఉన్నాడు, లేకపోతే ఇలా మాట్లాడలేడు. ఋగ్వేదం తెలియనివాడు, యజుర్వేదాన్ని అధ్యయనం చేయనివాడు ఇలా మాట్లాడలేడు అని ఆయన్ని ప్రశంసిస్తాడు. కాబట్టి మనకు ఈ హనుమంతుడి ధ్యానం వల్ల, పూజ వల్ల ఇన్ని రకాల సౌకర్యాలు కలుగుతాయి. మరి పూజ ఎలా చేయాలి అంటే మనం ఒక పని నిమిత్తమై ఒక విధానాన్ని ఏర్పాటు చేసుకోవాలి. త్రయోదశి కాబట్టి 13 ముళ్లతో తోరాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా మనం ఎన్ని సంవత్సరాలు చేద్దామనుకుంటున్నామో అన్ని ముళ్లతో ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే ప్రతి సంవత్సరం దీన్ని ఆచరించాలి. ఆ ఆచరించేటప్పుడు కలశాన్ని పెట్టేటప్పుడు మొట్టమొదట ఒక కలశాన్ని పెట్టాలి. ఆ కలశం మీద కొబ్బరికాయ పెట్టి ఆ కలశం పైన మనం ఆ భగవంతుడిని ఆవాహన చేయాలి. ఆ ఆవాహన చేసినటువంటి భగవంతుడిని పూజించడానికి పంపా కలశ అనేటువంటి పేరుతో వేరే కలశ పెట్టాలి. ఈ కలశలో ఉండేటువంటి జలంతో ఆయనకి స్నానాధికాన్ని సమర్పించాలి. అంటే మనం సామాన్యంగా కలశ పెట్టి పూజ చేయడం అంటే ఒకటే కలశ పెడుతుంటాం, కాదు. అక్కడ కలశారాధనకి చేసేటువంటి పూజించేటువంటి ఆ కలశ వేరు, ఆ కలశలో ఉండేటువంటి దైవాన్ని పూజించడానికి ఉపయోగించేటువంటి జలాన్ని వాడడానికి కావలసినటువంటి కలశం మరొకటి అనమాట. ఈ కలశంతో ఆ దేవుణ్ణి పూజ చేయాలన్నమాట. ఆ విధంగా ఆయన్ని పూజించడం, ఆయన్ని బ్రహ్మచారిగా భావన చేయడం ఉంది, పంచముఖుడుగా ఉన్నప్పుడు వివాహితుడిగా భావన చేయడం ఉంది. అందువలన బ్రహ్మచారికి మనం పూజ చేసి సాక్షాత్తు హనుమంతునిగా అప్పాలు వాయనమివ్వాలి. అలాగే దంపతులకు కూడా మనం భోజనం పెట్టాలి. ఆ విధంగానే ఈ వ్రతాన్ని ఆచరించేటప్పుడు ఆ తోరాన్ని ధరించడం, వాయనం ఇవ్వడం, షోడశోపచార పూజ చేయడం, ఈ వ్రతాన్ని ఆచరించినటువంటి పెద్దలను స్మరించుకోవడం, ఏది రాముడు, నీలుడు, ధర్మరాజు, సోమదత్తుడు మొదలైనటువంటి వారందరినీ స్మరించుకోవడం, ఆ గాథలను స్మరించుకోవడం, ఈ వ్రతానికి ధరించినటువంటి ఏ తోరమైతే ఉందో దాన్ని మనం పూజ చేసి తర్వాత ధరించాలి. అలా ధరించినట్లయితే మనకు కార్యసిద్ధి కలుగుతుంటుంది. ముఖ్యంగా ఆ వారికి లోటే ఉండదండి, కావలసినవన్నీ సాధించబడతాయి. అంటే లోకంలో ఏవేవి అసాధ్యాలు అనుకుంటూ ఉంటామో ఆ అసాధ్యాలన్నీ సాధించబడాలంటే హనుమంతుడినే ఉపాసన చేయాలి. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద, నీకు అసాధ్యమేముందయ్యా అని ఆయన్ని ప్రార్థిస్తే దేన్నైనా సాధించి పెట్టేస్తాడు అనమాట. కాబట్టి మనం గమనించాల్సిన మరో ముఖ్యాంశం ఉందండి. ఏమిటంటే మనం దేన్నైనా కోరేటప్పుడు అది మన పుణ్యాన్ని భంగపరిచేదో, ఇబ్బంది పెట్టేదో, వచ్చాక మనల్ని ఇబ్బంది పెట్టేదో అయినటువంటి కోరికలు కోరకూడదు. ఉదాహరణకి ఎలా ఉంటాయంటే, ఒక ఋషి తపస్సు చేస్తున్నాడు. తపస్సు చేస్తుంటే ఆయన తపస్సుకి భంగం కలిగించాలి. ఎలా? ఇంద్రుడు ఆలోచించాడు, ఏ దేవ కాంతను పంపించవచ్చు కదా అంటే ఆయన లొంగడు. లొంగడు కాబట్టి ఏం చేశాడు, మామూలు బ్రాహ్మణ వేషం వేసుకుని చేతిలో కత్తి పుచ్చుకుని, స్వామి నేను కొంచెం ఈ కత్తి మీ దగ్గర అట్టే పెడదాం అనుకుంటున్నాను, దీన్ని రక్షించండి, నేను మళ్ళీ వచ్చి తీసుకుంటాను అని కోరాడు. సర్లే అని చెప్పి ఒకటి పెట్టించాడు. ఈ ఇంద్రుడు వెళ్ళిపోయినాడు. ఆ ఋషి ఆ కత్తిని చూశాడు. అవును, స్నానానికి వెళ్ళాలి కదా, ఇప్పుడు ఇది ఇక్కడ ఉంచేస్తున్నట్లయితే పోతే ఇబ్బంది కదా, మన సొమ్ము పోయినా పర్వాలేదు, ఇతరులు మన దగ్గర న్యాసంగా అట్టబెట్టినటువంటి సొమ్ము పోయినట్లయితే ఇబ్బంది కలుగుతుంది. అందుకని ఆ కత్తి పుచ్చుకుని వెళ్ళాడు. పుచ్చుకుని వెళ్ళిన తర్వాత కాళ్ళకి ముళ్ళు గుచ్చుకుంది. అయ్యో తోవలో ఉంది కదా ఆ ముళ్ళ చెట్టు, దాన్ని తీసేసినట్లయితే నలుగురికి మేలు జరుగుతుంది అనుకున్నాడు. దాన్ని తీసేశాడు. అక్కడి నుంచి హింస ప్రారంభమైందనమాట. చేతిలో కత్తి ఉంటే ఊరుకుంటుందటండి, ఏదో చేస్తుంటాడనమాట. ఆ తర్వాత క్రూర జంతువుల్ని హింసించడం ప్రారంభించాడు. చివరికి బోయవాడు అయిపోయాడండి. తాత్పర్యం ఏమిటి అంటే మనం కోరే కోరిక మనల్ని పతనం చేసేది కాకూడదు. ఎందుకంటే ఆయన దేన్నైనా ఇస్తాడు కదా. కాబట్టి అక్కడ మనం ఒక ప్రత్యేకమైన జాగ్రత్త తీసుకోవాలి. ఏమిటది? స్వామి, నాకంటే నీవే బుద్ధికుశలుడివి కాబట్టి నాకు మోక్షానికి ఆటంకం కలిగించకుండా ఉండే పక్షంలో, ఈ కోరిక వల్ల నాకు మేలు కలిగే పక్షంలో మాత్రమే తీర్చునాయనా అని మనం ఆయన్ని ప్రార్థించాలి. అప్పుడు ఏమవుతుంది అంటే మనకు కలిగినటువంటి కోరిక మనల్ని ఇబ్బంది పెట్టేది కాదనమాట. ఉదాహరణకి ఏనుగు కావాలి అన్నాం అనుకోండి, ఏనుగు వచ్చేసింది అనుకోండి, దాన్ని పోషించాలి కదా, అలా ఉంటాయన్నమాట. అందువలన మనం కోరే కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక మనల్ని ఇబ్బంది పెట్టేది కాకూడదు.
అలా ఇబ్బంది పెట్టేది కాకుండా ఉండాలంటే ఇబ్బంది పెడుతుందో లేదో ముందు ఎలా తెలుస్తుందండి? తెలియదు కదా. అందుకని అలా మనం కోరేటప్పుడు, భగవంతుడిని కోరేటప్పుడే ఆయన అసాధ్య సాధకుడు కాబట్టి, స్వామి ఇది నువ్వు సాధించగలవు, సందేహం ఏం లేదు, కానీ అది సాధించడం వల్ల నాకు ఇబ్బంది కలిగేటట్లయితే, నాకు మోక్షాన్ని దూరం చేసేట్లయితే అది వద్దు నాకు. అందుకని అలా మోక్షానికి ఆటంకం కలగకుండా దీన్ని ప్రసాదించు అని కోరినట్లయితే అది శ్రేయస్కరంగా ఉంటుంది. అందువలన ఈ హనుమంతుడిని పూజ చేసుకోవడం వలన విద్యాబుద్ధులు, బుద్ధి కుశలత, ముఖ్యంగా ఆరోగ్యం, శనిదోష పరిహారం, అలాగే కార్యసిద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ఇంకా వివాహాధికం, ఏది కావాలంటే అది, ఇది కావాలి, ఇది వద్దు, ఇది సిద్ధిస్తుంది, ఇది సిద్ధించదు అని ఏమీ లేదండి, అన్నీ సిద్ధించేస్తాయి అంటాడు హనుమంతుడు. ఏమనంటే ఎవరికి ఏది కావాల్సినా అన్నిటికీ రాముడి దగ్గరికి వెళ్ళిపోకండి, నా దగ్గరికి రండి, నేను తీర్చేస్తాను. మోక్షం కావాలంటారా, అది కూడా రాముడితో చెప్పి ఇప్పించేస్తాను. కాబట్టి దేనికోసము ఆయన్ని ఇబ్బంది పెట్టకండి అంటాడు. కాబట్టి ఈ అసాధ్య సాధకుడైనటువంటి ఆ ఆంజనేయ స్వామిని, శోక వినాశకుడైనటువంటి ఆంజనేయ స్వామిని మనం నిరంతరం స్మరణ చేయడం, కార్యసాధనకి ఆయన యొక్క అనుగ్రహాన్ని వినియోగించుకోవడం, ఆ కార్యాన్ని కోరేటప్పుడు కూడా మనకు బుద్ధి కుశలత తక్కువ కాబట్టి, ఆయన బుద్ధి కుశలుడు కాబట్టి నాకు మేలు చేసేదైతేనే నా కోరిక తీర్చు నాయనా అని మనసారా ప్రార్థించడం సర్వదా శ్రేయస్కరం. సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః.